నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో నెల్లూరు జిల్లా ఎస్సీసెల్ నాయకులు చాట్ల వెంకట సుబ్బయ్య మాట్లాడుతూ వైసీపీ నాయకులు చేస్తున్న ప్రచారాలు టిడిపి హయాంలో నెల్లూరు జిల్లాలో దళితులకు రక్షణ కరువు అని దుష్ప్రచారాన్ని ఖండిస్తూ వైసీపీ హయాంలో సర్వేపల్లి నియోజకవర్గంలో సర్వేపల్లి వెంకటాచలం గుడ్లూరు వారిపాలెం దళితులపై దాడులు ఎస్టీ ఉద్యోగిపై అకృత్యాలు మొదలగునవి వైసీపీ ప్రభుత్వంలో నిత్యకృత్యంగా ఉండేదని టిడిపి హయాంలో చంద్రమోహన్ రెడ్డి నేతృత్వంలో సర్వేపల్లి నియోజకవర్గంలో దళితులకు ప్రథమ పీట వేస్తున్నారని ఈ విషయాలపై నిజ నిర్ధారణ కమిటీ వేసి పోలీసు రెవెన్యూ దళిత సంఘాల సమక్షంలో విచారణ జరిపించాలని వాస్తవాలు తెలుసుకోవాలని హితవు పలికారు వైసీపీ ప్రభుత్వంలో కొంతమంది రాజకీయంగా మానసికంగా ఆర్థికంగా వేధింపులు ఎదుర్కొన్నారు అని అన్నారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై అవాస్తవ ఆరోపణలు చేయడం తగదని హితవు పలికారు ఈ కార్యక్రమంలో దళిత సంఘ నాయకులు పాల్గొన్నారు లో పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది నా పేరు చాట్ల వెంకట సుబ్బయ్య నేను జిల్లా ఎస్ఎస్ఎల్ ఏడవ పనిచేస్తున్నాను సరేపల్లి కాన్ఫరెన్స్ నిన్నటి నుంచి ఈరోజు ఉదయం పత్రికల దా పత్రికల్లో కూడా దళితులు సంబంధించి టీడీపీ ప్రభుత్వంలో అన్యాయాలు జరుగుతున్నాయి రక్షణ లేకుండా పోయిందని చెప్పని కొంతమంది దళిత సోదరులు ప్రతినిధులు ప్రత్యేక సమావేశం పెట్టి మన కొంచెం నిన్న మొన్న మాట్లాడడం జరిగింది గతంలో వైసీపీ ప్రభుత్వంలో దళితుల మీద ఈ రాష్ట్రంలో ఎంత దమనకాండ జరిగిందో అందరు తెలిసిన విషయం ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మూడు నెలలు పరిపాలన చూసుకుంటే దళితులకు సంబంధించి కూడా ఎక్కడ కూడా ఎవరికి అన్యాయం జరగ ఇటువంటి సున్నితమైన సమస్యని వెనక నుండి ఒక అత్యంత రాజకీయ పలుకుబడిన శక్తులు దళితుల మధ్య చుచ్చు పెట్టేదానికోసం నిన్న ముతుకూరు మండలంలో జరిగినటువంటి దళిత సోదరులకు సంబంధించినటువంటి ఒక సంఘటననే ప్రభావితం చేస్తూ అనేకమైనటువంటి పోస్టు పోస్టులు పెట్టడం సోషల్ మీడియాలో చూసాం అసలుకే ముతుకూరు మండలంలో దళిత సోదరుల సంఘటన విషయం వస్తే వాళ్ళు వెంకటాచల మండలం గుట్టూరు వారి పంచాయతీ ఎనటెడ్ పాలనకు వెళ్ళి అక్కడ ఆ దళిత సోదరులను కానీ తర్వాత అక్కడ ఒక బీసీ సోదరుడు వేడు అనే వ్యక్తిని కూడా ఆ బిడ్డను పట్టుకుని అంటే వాళ్ళ మీద దాడి చేయటం వాళ్ళు ప్రతి దాడులు చేయటం దీని మీద పోలీసు కేసులు నమోదు అవడం ఇవన్నీ కూడా జరగతా ఉన్నాయి మన స్థానికంగా ఉన్నటువంటి దళిత సోదరులు సంఘాల నాయకులు వాతావరణ వెంకట ఉన్నా కుప్పోలు రఘు అనే సోదరులు ఇద్దరు నేను ప్రశ్నలు పెట్టారు నేను చూసే పేపర్ చంద్రమోహన్ రెడ్డి గారు దళితుల సమస్యలు పట్టించుకోవడం లేదు శాసన శాసనసభ్యులు సోలూరు చంద్రమోహన్ రెడ్డి గారు దళితుల సమస్యలు పట్టించుకోవట్లేదని చెప్పి ఆయన ప్రెస్ మీట్ కూడా పెట్ట చూసారు నెల్లూరు జిల్లాలో ఈ జిల్లా చరిత్రలో గతంలో మహానుభావుడు పొట్టి శ్రీరాములు గారు దళితుల కోసం ఎన్నెన్నో త్యాగాలు చేసి ఆయన జీవితాలు దారపరుస్తున్నారు ఎంతో మంది పెద్ద పెద్ద కుటుంబాల సమాజ వ్యక్తులు కూడా దళితు ఉద్యమాల కోసం పనిచేస్తున్నారు అది చరిత్ర కానీ ఇప్పుడు ఈ ముప్పై మూడు సంవత్సరాల మధ్య కాలంలో ఈ జిల్లాలో ఏ దళితులకి చాలా క్లిష్ట సమస్య వచ్చినప్పుడు వాళ్ళ యొక్క ఉనికిని కోల్పోయే ప్రమాదం వచ్చినప్పుడు ఈ జిల్లాలో మొట్టమొదటిగా స్పందించేది సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరే చంద్రమోన్ గారు ఎందుకంటే ఇది నేనే మేరమాని కోసం పార్టీపరంగా చెప్పడం కాదు ఈ జిల్లాలో మూడు ఉదాహరణలు చెప్తున్నా మీకు మన ఉదయగిరి నారాయణ అనేటువంటి దళిత సోదరుని అన్యాయంగా పోలీస్ కస్టడీలో తీసుకొని కొట్టి గురి ఆత్మహత్యని చెప్పి చిత్రీకరించి గురిస్తే దాని ముంద ఆయన గల్లీ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయిగా పోరాడాడు నేషనల్ అసెస్ట్ కమిషన్ స్టేట్ అసెస్ట్ కమిషన్ మొత్తం పోరాడి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకొని వాళ్ళ రక్షణ నిలిచాడు ఆనాటి మంత్రిగా ఉన్న కాక గోదావరి గారు తన రాజకీయ పలుకొడుతో పోలీస్ వ్యవస్థను మొత్తం రిమోట్ కంట్రోల్ పెట్టుకుని ఆ దళిత కుటుంబానికి అన్యాయం చేయకపోతే ఎదుర్కొని ప్రతిపక్షంలో ఢిల్లీకి వెళ్లి పోరాడి వాళ్ళ కుటుంబాన్ని న్యాయం చేశాడు అదేవిధంగా కావల్లో కరుణాకర్ అనే సోదరుని కూడా అక్కడ వైసీపీ నగర నేత ఇబ్బంది పాల్చేస్తే చేస్తే అతను ఆత్మహత్య చేసుకొని చాలా దారుణమైన పరిస్థితులు ఉంటే ఆ కుటుంబాన్ని నాలుగు నారా లోకేష్ గారితో మాట్లాడి ఆ కుటుంబానికి ఆర్థికంగా ఆదుకుని ఆ కుటుంబానికి రక్షణ నిలిచారు అదేవిధంగా ఈ మునుగోలు మండలంలో షిఫ్ట్ ఆపరేటర్ భావన చంద్ర అనే కుర్రోని తీసేస్తే ఒక పెద్దరెడ్డి ఒక ఆయనకు అనుకూలంగా పనిచేయలేదని ఒక భావన చంద్ర షిఫ్ట్ ఆపరేటర్ బతికేస్తే ఎస్పీ కాడ ఆ జిల్లా ఎస్ ఎస్ఐ ఆఫీస్ గారి దగ్గర ధర్నాలు చేసినప్పుడు దళితులకు సంబంధించి సంక్షేమ కార్యక్రమాలు కానీ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఈరోజు దళితులు ఎంతో మందికి ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎన్నో వాహనాలు ఇప్పించిన సంఘటన మనందరూ తెలుసు ఆకాంత్ గోద్రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు ఒక గిరిజన నేత యొక్క కాదును అట్టదృంగా పోలీసులు పంపించి ఈఎంఐలు కట్టలేదు లోన్ రికవర్ కాదని చెప్పని దాని దాని ఫోన్ చేసి విజయ్ ప్రభుత్వంలో ఎంతమంది దళితులు అన్యాయంగా బలైపోయినారు ఈరోజు దళితులకు సంబంధించినటువంటి భూములు ఈ జిల్లాలో సరేపతి వర్గంలో ఎన్ని అన్యాయ క్రితం అయిపోయినాయి రెండు ఉదాహరణ మీకు తెలియజేస్తున్నా ఒకటి వెంకటాచలం మండలంలో సర్వేపల్లి మెయిన్ విలేజ్లో గిరిజులకు సంబంధించిన భూమి ఆరు రకాల చిల్లర వైసీపీ నేతలు అమ్మేశారు అది తొందరగా విచారణ జరుపుతా ఉంది అదేవిధంగా మునుగోలు మండలం కొమ్మలపూర్ గ్రామానికి సంబంధించి ఒక వైసీపీ నాయకుడు ఆ గిరిజనులు హైవే పక్కన గిరిజన తక్కువ ఎప్పుడూ వచ్చినటువంటి పటాలను రద్దు చేపించి అసైన్మెంట్ కమిటీలో వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లు పెట్టి వాటి కొన్ని రకాల దాకా నిర్ణయం చేస్తే వాటి మంది వెంకట తన స్వయంగా విజిట్ చేసి అధికారులు ఆదేశాలు ఇచ్చి విచారం చేయమని చెప్పి తెలియజేశారు ఎందుకు చెప్తున్నా అంటే జిల్లాలో దళితులైనా ఎస్సీలైనా ఎస్టీలైనా మైనార్టీలైనా ఎవరికైనా సరే అధికారుల ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా వాళ్ళు ఎవరికైనా సరే సమస్య వచ్చినప్పుడు నిధులు నిలబడి పోరాడి అంతిమంగా వారికి న్యాయం చేసేవారు కూర్చే వ్యక్తి రోమరెడ్డి చంద్రమోహు సార్ ఈరోజు ముత్తుకూరు ఘటన చాలా సున్నితమైన సమస్య చాలా బాధాకరమైన సమస్య దాని మీద నేను ఈరోజు కోరుతా ఉన్నా సమస్య మీద నిత్య నిర్ధారణ కమిటీ ఒకటి వేసి పోలీసు రెవెన్యూ దళిత సంఘాల ఆధ్వర్యంలో నిష్పక్షపాతంగా విచారం చేసేదానికి నేను అనుకుంటున్నాను నేను కృషి చేస్తానని తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే ముతుకూరు మండలం ముతుకూరు పంచాయతీలో ఉన్నటువంటి సోదరులు ఎనడాచల మండలంకి వెళ్లి అక్కడ దాడులు చేయటం వాళ్ళు ప్రజలు దాడులు చేయటం పోలీస్ స్టేషన్లు నమోదవుతుంది అన్నింటి మీద కూడా వెనక రాజ్యాంగేతరమైనటువంటి ఒక రాజకీయ శక్తులు ఉన్నాయి నేను ఒకటే కోరుతున్నా ఏదైనా కూడా ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ కార్యక్రమాల గురించి మాస్టర్ ప్లాన్ తయారై ఉంది ప్రతి దళితులకి ప్రతి ఎస్సీ ఎస్టీ మైనార్టీ మహిళలకు సంబంధించి సూపర్ పథకాలతో తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రమాణంగా న్యాయం జరుగుతుంది ఇటువంటి పరిస్థితుల్లో దళితులకి అండగా నిలిచే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం దళితులను దగా చేసిన ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వం దళితులకి ఉద్యోగస్తులు ఈ రోజు ఫర్ ఎగ్జాంపుల్ ఒకే విషయం చెప్తున్నా పదకొండు మండలంలో దళిత గిరిజన సంబంధించినటువంటి ఒక అధికారిని కాశీల స్వాతి గారు పరిస్థితి ఆ రోజు ఆమె ఆ చేత పొనం చేపించి ఈరోజు ఆ అధికారిని సస్పెండ్ అయిపోతే కనీసం ఆయన న్యాయం చేసే పరిస్థితి కొంతమంది పత్రిక సోదరులు దళితులు ఉన్న వ్యక్తుల మీద కూడా అక్రమ కేసులు బాగా చరిత్ర జరుగుతుంది గతంలో ఎప్పుడు జరగల ముందుకూరు పంచాయతీ చదువుకున్న కుటుంబాలు ఉన్నాయి గిరిజన అగ్ని కూడా వాళ్ళు కూడా కొంతమంది చిచ్చులు పెట్టి వాళ్ళు కూడా అనే పాలన చేస్తూ ఉన్నారు దయచేసి ఈ జిల్లాలో ఆ రోజైనా ఈ రోజు అయినా దళితుల సంక్షేమం కోసం తెలుగుదేశం పార్టీ కృషి చేస్తుంది అదేవిధంగా సరేపో నివర్గంలో ఈ దళితుల సమస్యల మీద చోమేడి చంద్రమూరి శాసనసభ్యులు అన్ని వేల అందుబాటులో ఉండి ఓపీ సమస్యలు విని తన వచ్చిన సహాయ సహకారాలు అందిస్తున్నాడు ఈ విషయం మీద మీరు అందరూ కూడా దళిత సోదరులు జిల్లాలో ఉన్నటువంటి బడుగు బలైన వర్గాలు ఆలోచించాలా ఎటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆయన వెంటనే పోలీసు అధికారులు కూడా ఆదేశించారు న్యాయబద్ధంగా స్పష్ట పక్షపాతం లేకుండా స్పష్టమైన విచారణ జరపాలా తగిన చర్యలు తీసుకోండి దాని విచారించి నివేదిక ఉండని చెప్పని ఉన్నా పోలీసు అధికారులు కూడా ఆయన మాట్లాడడం జరిగింది అందుకని దయచేసి మీ అందరూ తెలియజేసిన ఈ జిల్లాలో దళితుల మధ్య చిచ్చులు పెట్టారు కానీ దళితులను వాడుకొని వదిలేతూ దళితులను దగ్గర తిరిగితే వాళ్ళ ఆత్మవిశ్వాసం కోల్ వాళ్ళ మనోధైర్యాన్ని కూడా దెబ్బతీసుకొని నిబంధనలు పాల్ చేసేటటువంటి మనస్తత్వం నైదు ఉన్న నాయకులు పార్టీ వచ్చి పార్టీ ఆ నేతలు అంతే తప్ప తెలుగుదేశం పార్టీలో దళితులకు రక్షణ లేదని తెచ్చిన అవాస్తం దయచేసి విషయం అందరూ దళిత సోదరులందరూ కూడా గమనించాలని కోరుకుంటూ భవిష్యత్తులో దళితుల సమస్యగా భూ సమస్య అయినా వ్యక్తిగత సమస్య అయినా ఆర్థిక సమస్య ఏ సమస్య అయినా కూడా నా ఉ సహకారం అందిస్తాం ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి నా ఉప సహకారం నేను అందిస్తాను దయచేసి కొన్ని శక్తులు రాజ్యాంగ శక్తులు కొన్ని ఉన్నాయి జిల్లాలో ఈరోజు సరే వాళ్ళు వాళ్ళపై ట్రాప్లో పడకుండా నిజమే తెలుసుకొని దాని గురించి విశ్లేషించి అవకాశం మీ అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకొని ముగిస్తున్నాను